బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
టంగుటూరు పట్టణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో 2024 రాబోయే ఎలక్షన్స్ లో మరొకసారి జగనన్నను ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉండాలని కొండెపి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని టంగుటూరు పోతుల చెంచయ్య నార్త్ బీసీ కాలనీ వాళ్ళు సిద్ధంగా ఉండాలని మాజీ సర్పంచ్ రాష్ట్ర ఎంబీసీ డైరెక్టర్ పుట్టా వెంకట్రావు తెలిపారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరై ఘనంగా జయప్రదం చేశారు.
మరలా ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ యొక్క కొండేపి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారిని, అలాగే ఒంగోలు పార్లమెంట్ సభ్యుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని మరి గెలిపించుకోవడానికి మనందరం సిద్ధమా అని అడుగుతా ఉన్నా. సిద్ధం, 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 సిద్ధం. అలాగే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా అని అడుగుతా ఉన్నా. వర్ధిల్లాలి డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ చెవిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే టంగుటూరు గ్రామ ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం అందరం కూడా ఇక్కడికి సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం మే 13 జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికలు, అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనందరం కూడా మన యొక్క ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాలనేటువంటి ఏకైక సంకల్పంతో మనందరం కూడా ఇక్కడ సమావేశం జరిగింది. మరి ఈ సమావేశానికి మీరందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు మరి ఒక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క టంగుటూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు, రైతాంగానికి సంబంధించినటువంటి ఎక్కువ మంది ఉన్నటువంటి ఈ యొక్క గ్రామంలో మనకి మరి అందరం కూడా అన్ని వర్గాల ప్రజలు ఇక్కడికి విచ్చేసి మరి ఈరోజు మనం మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని, అలాగే కొండేపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీ అభ్యర్థిగా డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశం, అలాగే పెద్దలు గౌరవనీయులు మరి ఒంగోలు పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఎంపీగా చేయాలనేటువంటి ఉద్దేశంతో మనందరం కూడా సంకల్పం ఈరోజు అందరం కూడా ఒక పరిచయ కార్యక్రమం లాగా ఒక సంకల్పం చేసుకున్న ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి ఇంకా కొంతమంది పెద్దలు రావాలి, వస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరం ఎందుకు ఇక్కడ సమావేశమయ్యాం, మరి మనం ఏమేం చేయాలి, రాబోయే ఎలక్షన్లో మన యొక్క విధులు ఏంటి, విధానాలు ఏంటి, మనందరం కూడా ఎలా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి స్థానిక అంబేద్కర్ నగర్ నాయకుడైనటువంటి పేర్రాజు గారిని రెండు మాటలు మాట్లాడాలని కోరుతా ఉన్నాం. అందరూ కూడా రెండు మాటలు.